ఏ స్నామంలో ఫ్లైట్ ఎక్కుతున్నా కాక ఒక్క ఫ్లైట్ గురించి ప్రార్థన చేస్తే దేవుడు నాలుగు ఫ్లైట్లు ఎక్కించాడు ఉగ్రం కలిసి కూర్చొని ఆ శవం దగ్గర ప్రార్థన చేసినాం ఆ శవులు ఇట్లా నోరు పెట్టి ఏ స్నామంలో ఎప్పుడైతే గట్టి గరిసినామో ఆమె కళ్ళు తెరవడం జరిగింది మా ఇంట్లో కాముంది ఆమెకు ప్రార్థన చేస్తే ఆమె కడుపులకి వెళ్లి ఆరు వందల ఎనభై రాళ్లు బయటికి రావడం జరిగింది ఒక్కొక్క రాయి ఇంత పెద్ద రాళ్ళు ఏ సినావలో నాకు గర్భసంచి వచ్చిన కాకని పలికిన దేవుడు నాకు గర్భసంచి ఇచ్చిండు ఏ సేవలో నాకు ఇద్దరు మనవులు పురుదురు కాక దేవుడు అట్లానే ఇచ్చిండు ఒక రోజు ఇట్లా నడుచుకుంటా ప్రభావి రెండు వందలు అయితే ఈడ బాగుండకుండా నడిచిన బాబు కాళ్ళకాడ పడినాయి చూస్తే వంద రూపాయలు నుండి కనిపించింది తీ చూస్తే రెండు వందలు ఉన్నాయి నా ఏటీఎం లో రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రం ఉన్నాయి ప్రార్థన చేసిన ఎం పెడితే ఒక లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు నా బ్యాంకులకు వచ్చినాయి ఏ సమంలో పరలోక బంగారంలో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద వాడను గాక నాలుగు గంటలకు అడిగిన ఏడు గంటలకు ఉప్పల రెంగి రోడ్డు కడ దొరికింది నాకు దవ్వకనా గ్యాస్ అయిపోయింది అనుకుందాం పరిశుధాత్ముడు పక్కకున్నాడుగా చెప్పొచ్చు కదా నేను పరిశుద్ధాత్మ గ్యాస్ అయిపోయింది నాయనా అంటే గ్యాస్ అని మన ఇంటి ముందర తీసుకొచ్చి పెడతాడు ఆయన